సారీ సార్ కాలేజీకి టైం అయితే అయితే ఇంకో బస్సులో రావచ్చు కదా లేట్ సార్ లేట్ అయితే క్లాస్ మిస్ అవుతుంది కదండి నా అసలే లేట్ అడ్మిషన్ ఇప్పటికే నేను రోజు క్లాసులు పోయే సెంచరీ క్లబ్ రోజు క్లాస్ పోతే ప్రాణం పోతుందా ప్రాణం పోయినా పర్లేదండి చదువు కోసం ప్రాణం పోయినా పర్లేదు కానీ ప్రాణం కోసం చదువు బాబు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ చూడ ఆర్లా కాలేజీలు చదువుతున్నా ఎందుకు పోతున్నారు సార్ ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ అంటే అంతే మరి the చెడుచారి పడుతూ కాపాడే వంకతో కౌకలించుకునే జనరేషన్ ఇది అలాంటిది నేను చెయ్యి అందిస్తే నన్ను వదిలేసి అలా బ్యాగ్ అందుకుంటావేంటి అంటే నువ్వు పడిపోతే లేవగలవు కానీ బ్యాగ్ లేవలేదుగా జోకా అంత ఇంపార్టెంట్ ఉంది ఆ బ్యాగ్లో నా కాలేజ్ అడ్మిషన్ స్లిప్ అడ్మిషన్ స్లిప్ ఏ కాలేజ్ లో బాబు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ అవుతున్నారు ఇందాక బస్సులో అలా ఇప్పుడు వీళ్ళిలా ఇంకా కాలేజ్ ఎలా ఉంటుందో వీడు పెద్ద నేరం చేశాడు భయ్యా ఏం చేశాడు మన క్లాస్ వాళ్ళు ఎవరు చదవకూడదు నువ్వు ఆర్డర్ అది లక్క చేయకుండా డైలీ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళి చదువుతున్నాడు అయితే భోన ఎక్కించండి పదరా పదముందు ఏజ్ వచ్చినా కామన్ సెన్స్ లేని ముద్దాయిలు యువతను సిగ్గుపడేలా మన లా కాలేజీలో చదువుకుంటూ దేశానికి ద్రోహం చేశారు అయ్యయ్యో వీళ్ళని చూసి భావి భారత యువత చదువులో పడి పెడదారి పడితే ఈ దేశం ఏమైపోతుంది ఏమైపోతుంది కాలేజీకి వచ్చిన విద్యార్థి చక్కగా దమ్ము హ్యాపీగా మందు కట్టచ్చు సరదాగా అమ్మాయిల కనుక అంతేగాని ఇలా మీరు మాత్రమే చదువుకోవడం అనేది సత్య పీనల్ కోడ్ సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం భయంకరమైన నేరం అని మీకు సవినీగా మనవి చేసుకుంటున్నాను మిమ్మల్ని నేను త్రీ ఇయర్స్ నుంచి ఫస్ట్ ఇయర్ లో ఎందుకు చదువుతున్నానో తెలుసా ఫ్రెష్ గా జాయిన్ అయిన వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి

బాధ్యత గల భారత విద్యార్థులమైన మేము మేము అమ్మాయిలకు సైడ్ కొడుతూ కొడుతూ అట్ట వచ్చిన వాళ్ళని విరక్క కొడుతూ కొడుతూ అప్పుడప్పుడు మందు కొడుతూ కొడుతూ లెక్చరర్స్ ని తెగ తెడుతూ ప్రిన్సిపాల్ ని నశ పెడుతొడుతూ స్టూడెంట్ లైఫ్ ని తెగ ఎంజాయ్ చేస్తామని ప్రమాణం చేస్తున్నాము ప్రమాణం చేస్తున్నాం ఫాలో రాయ్ అబ్బా చాలే రాకురా పదా ప్రిన్సిపాల్ గారు ఆ సగడ ఆడలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి వాడు వాడు అంత తేల్చేస్తాను ఏంటంటే తేల్చేది వాడు దున్నపోతులంటే రౌడీలు మేపుతున్నాడు వాడికి గానీ తెలిసిందంటే మిమ్మల్ని కైమాజేసేస్తాడు ఏంటంటే చేసేది రమ్ అయిపోయాడరా ఏంటి పంతులు ఏదో అడగాలనుకో సంశయం ఇస్తున్నాడు కనపడుతున్నావు ధైర్యం అడుగు అది కాదు సచ్చ పేర్ల గవర్నమెంట్ నడుపుతున్నట్లుగా నువ్వు కాలేజీ నడుపుతున్నావు కదా అది మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది ఇబ్బందిగా ఉందా అయితే ఓ పని చేద్దాం పంతులు మిమ్మల్ని ఓ సంవత్సరం పాటు సస్పెండ్ చేస్తున్నాను శిష్య బ్రహ్మా విష్ణు శిక్షదేవో దేవో మహేశ్వర అంత చేసి మా కడుపులు కట్టకు నాయన సత్యేశ్వర వెరీ గుడ్ పంతులు అలారా దారికి ఇప్పుడు బుద్ధిగా క్లాస్ రూమ్ కెళ్ళి బెంచీలకి కుర్చీలకు పాఠాలు చెప్పుకొని వెళ్ళండి అలాగే రండి ప్రిన్సిపాల్ గారు ఆ వై విల్ టేక్ అటెండెన్స్ ఆ ఓకే సర్ నంబర్ 1 ప్రెసెంట్ సర్ హ్మ్ నంబర్ 2 yes హ్మ్ నంబర్ 3 నంబర్ 4 నంబర్ 5 6 7 8 9 10 11 12 ఎవరీవన్ ఎవరీబై ప్రెసెంట్ సర్ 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 18 19 నంబర్ 20 నంబర్ 40 సర్ ప్రెసెంట్ సర్ అమ్మయ్యా అప్రడే వెలిపోతున్నారా మీరు సర్ ఏ రూమ్ చిమ్మేసి వెళ్ళనా సార్ అది కాదు సార్ మెస్ ను ఆ కాలేజీ కొత్త బాబు నువ్వు సార్ ఓహో అదా సంగతి ఇక్కడ లెసన్స్ చెప్పరు బాబు అటెండెన్స్ మాత్రమే వేస్తారు సార్ మరి మేము ఎలా చదువుకోవాలి సార్ అమాయకుల్లో ఉన్నాడు బాగా చదువుకోవాలంటే ఈ కాలేజీలో జాయిన్ అయ్యేంట బాయ్ తప్పదు సార్ నేను ఈ కాలేజీలో చదువుకోవాలి ఆరు నూరైనా నేను లాయర్ అవ్వాలి లాయర్ పట్టపుచ్చుకొని మా అమ్మ నాన్న చూపించాలి వాళ్ళని పెట్టాలి నీ ఆశయం పట్టుదల మంచివే కానీ అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి రావాల్సి వచ్చింది సార్ బాగా చదువుకుని లాయర్ అవ్వాలనే నీ పట్టుదల చూస్తుంటే నాకు మొత్తం ఇస్తుంది నువ్వు అనుకున్న తప్పనిసరిగా సాధిస్తావు నీకు నా పూర్తి సహకారం ఎప్పుడు సార్ కానీ ఒకటి ఇక్కడ సచ్చ అనే పిల్లి గడ్డం వాడు ఒకడు ఉన్నాడు వాడికి గడ్డం తక్కువ అల్లరి ఎక్కువ వాడికి తెలియకుండా నా స్టాఫ్ రూమ్ నీకు పాఠాలు చెప్తా జాగ్రత్త వాడికి తెలిస్తే నీకు పంగనామా నా శవానికి పంచనామా ఎట్టి పరిస్థితుల్లోనే తెలియని వచ్చా సైలెన్స్ フん <noise> <noise> నువ్వు ఇక్కడ వాట్ మ్యాన్ నిన్న డాష్ ఇచ్చావు ఇవాళ డిస్టర్బ్ చేస్తున్నావు నీకు వేరే పని లేదా ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ స్టూడెంట్ లాయర్ అవ్వడు అలాంటిది నువ్వు ఈ కాలేజ్ లో జాయిన్ అవడానికి వస్తుంటే నవ్వురాదా చూడండే చూడండి హలో రానంత లో మాట్లాడొద్దు అసలు లైఫ్ లో లా మాట్లాడగలవా సపోజ్ నువ్వు ఒక అబ్బాయిని పొగడాలనుకో నువ్వు హృతిక్ రోషన్ లా ఉన్నావంటావు అదే విధంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పొగడాలనుకోండి నువ్వు ఐశ్వర్యారాయ్ లా ఉన్నావంట చూసావా అందులో కూడా లా ఉంది బయట పక్షులు కిలకిలా జలపాతం జలజల ఈ మనుషులు విలవిలా హిట్ అయిన సినిమాకు జనం విలబిలా ఒక్కటేలా నవ్వాలా రావాలా పోవాలా ఉండాలా చావాలా బతకాలా అలా ఇలా ఎలా అన్ని లా ఉంది మనిషి జీవితమేలా రాలే నీ జీవితం ఎలా అయ్యాప్పా య్ మా బావా లా గురించి అడిగినందుకు లాంగ్ క్లాస్ వీక్ నేను ఈ కాలేజ్ వచ్చేరాక ఫస్ట్ లాంగ్ క్లాస్ ఇది అచ్చరే